హాయ్ అండి అందరికీ, welcome to my channel snehivlogs. ఈరోజు మీకు ఒక మంచి టిఫిన్ని పరిచయం చేస్తానండి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ అయిన ఉప్మా అనమాట. రొటీన్ ఉప్మాలు కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసా, చాలా బాగుంది. మీరు కూడా చూసుంటారని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం, తెలియని వాళ్ళు అయితే తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మనం రవ్వని ఉప్మా కోసం ఫస్ట్ వేయించుకుంటాం కదా, అలాగే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ముందుగుండా రవ్వని ప్లస్ రాగి పిండిని రెండుని కూడా వేయించుకోవాలండి చక్కగా. ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా రాగి పిండికి, అది పోయే వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన తీసుకున్నాక మనం ఉప్మాకి పోపు వేస్తాం కదా, మినపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు అలా పోపు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేసుకొని, ఆనియన్స్ కూడా కొంచెం వేసుకొని దాంట్లో కొద్ది సాల్ట్ వేసుకొని అలా దగ్గరగా మగ్గనీయాలండి. బాగా వేయించాలి ఆనియన్స్ని. బాగా వేగాక దాంట్లో కొంచెం అల్లం తురుముకొని వేసుకోవాలండి. అల్లం తురుముకొని వేసుకుంటే ఉప్మాకి టేస్ట్ బాగుంటుంది. చిన్నది అల్లం ముక్క తురుముకొని వేసుకున్నాక దాంట్లో నేను స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొంచెం కరివేపాకు అలా వేసుకొని ఇలా వాటర్ కొంచెం వేసేసాక మూత పెట్టేసుకోవడమే. అది ఇలా మూత తీసి బాయిల్ అయ్యేటప్పుడు చక్కగా ఈ రవ్వని పిండిని కలిపి ఉప్మా మనం చేసుకుంటాం కదా, అలాగే సేమ్ ప్రాసెస్ వేసి కలుపుకోవడం అనమాట. కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. అంతే, ఎంతో హెల్దీ అయిన ఉప్మా రెడీ అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. రాగిపిండితో ఉప్మా ఏంటి అని డౌట్ పడకండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి మీరే కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. అలాగే మన ఛానల్ తప్పకుండా కొత్తగా చూసిన వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Please like and share, subscribe.